హాయ్ ఫ్రెండ్స్, ఇది లక్ష్మీదేవిది కాసుల పేరు చిన్న సెట్ అండి. చాలా బాగుంది చూడండి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి కదా. ఇదిగోండి, లక్ష్మీదేవి వచ్చి వైట్ స్టోన్స్ వచ్చి కిందేమో మెరూన్ కలర్లో చిన్న చిన్నవి వైట్ కలర్లో ఇలా వచ్చాయి పూసలు అవిని. సో సెట్ అయితే చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయో ఈ కాసుల పేరు సెట్ కూడా అలాగే ఉంది. దీని కాస్ట్ లెవెన్ హండ్రెడ్ అండి. కాకపోతే మన ఛానల్ని ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి మాత్రం ఇది సెవెన్ ఫిఫ్టీకే నేను ఇవ్వాలనుకుంటున్నాను. మీకు కనుక ఈ సెట్ కనుక నచ్చితే ప్లీజ్ ఒక మెసేజ్ చేయండి. నేను డీటెయిల్స్ ఫుల్ డీటెయిల్స్ మీకు పంపిస్తాను. ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఏమీ ఉండవు. Okay, thank you for watching. Bye. నచ్చితే, రేటు కూడా నచ్చితే మెసేజ్ చేయండి. నేను మీకు ఫుల్ డీటెయిల్స్.